Hi everyone, welcome back to my channel Deepa vlogs. ఈరోజైతే ఇక్కడ మేము హైదరాబాద్కి వచ్చామన్నమాట. అక్క వాళ్ళ ఇంటి, మమత అక్క వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. అంటే మా హస్బెండ్ వాళ్ళ ఓన్ సిస్టర్. ఇంకా చాలా రోజుల తర్వాత ఇలా అయితే అందరం కలుసుకున్నాం అనమాట. మా తోటి కూడా వాళ్ళు, ఇంకా పిల్లలు, మేము కూడా అందరం వచ్చాము. ఇంకా కార్లో వచ్చామన్నమాట. అసలు వీడియో తీద్దామనే ఆలోచన లేదు, ఎందుకంటే నా ఫోన్ పాడైపోయింది. ఇంకా అక్కడ అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఒక క్లిప్ తీసి ఇలా యాడ్ చేశాను అన్నమాట. ఇలా అందుకే చాలా డేస్ అయింది నా ఫోన్ పాడైపోయింది కాబట్టి ఇంత లేటే అందుకే అప్లోడ్ చేస్తున్నాను. అక్క వాళ్ళైతే మమ్మల్ని ఇన్వైట్ చేశారన్నమాట రమ్మని. ఇంకా అడిగారు కదా, ఇంకా పిల్లల్ని తీసుకొని రమ్మని చెప్తే ఇంకా అక్క వాళ్ళు మేము అనుకొని వెళ్ళామన్నమాట. అంటే సంక్రాంతి రోజు వెళ్ళాము. మార్నింగ్ అయితే ఇక్కడ వీడియో అయితే స్టార్ట్ చేశాను అన్నమాట నేను. ఇంకా అక్క పిల్లల కోసం అయితే సేమియా చేసింది, ఇడ్లీ దోశ కూడా చేసింది. ఇంకా అది వీడియో తీయలేదు, చెప్పాను కదా అనుకోకుండా చేస్తున్న వీడియో అని. ఇక్కడైతే ఇంకా పిల్లలు సేమియా తినేసారు, మేము కూడా ఇంకా టిఫిన్ కూడా చేసేసాము. ఇడ్లీ కూడా పిల్లలు తినిపించేసాను. ఇక్కడ లంచ్ కోసం అని బిర్యానీ చేశారన్నమాట అక్క, చికెన్ ఫ్రై బిర్యానీ చేశారు. ఇంకా మేమైతే ఇక్కడ కలుపుతున్నాం. ఇంకా అక్కకి హడావిడిలో పని మీద చాలా పని అవుతుంది. ఇంకా మేము అందరం వచ్చాం కదా పిల్లలతో అందరం, అక్క చేసి పెట్టారనమాట. అందుకే మేమైతే ఇక్కడ కలుపుతున్నాము, అక్క నేను ఇద్దరం. చాలా బాగా వచ్చింది. ఇంకా ఎక్కువ అమౌంటే చేసుకున్నాము. బిర్యానీ చేస్తుంటే కూడా వీడియో తీద్దాం అనుకున్నా కానీ ఇంకా ఫోన్ ఆఫ్ అయిపోవడము ఆన్ అవ్వడం ఇదే జరిగింది. అసలు ఫోన్ ఆన్లోనే ఉండట్లేదు. చాలా ట్రై చేశాను కానీ అసలు ఫోన్ వల్ల నేను సరిగా క్లారిటీగా వీడియో అయితే తీయలేకపోయాను. చూడండి బాగానే వచ్చింది ఇంకా చికెన్ బిర్యానీ అయితే. ఇక్కడైతే లంచ్ అయితే చేస్తున్నాము. ఇంకా అందరం స్నానం చేసేసి లంచ్ అయితే ఇక్కడ చేస్తున్నాం అన్నమాట. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే సూపర్ ఉన్నది. అందరం కలిసి తిన్నాము అందరం కూర్చొని. అది కూడా సరిగా నేను వీడియో తీయలేదు, ఏమనుకోకండి, అర్థం చేసుకోండి. ఇక్కడైతే కొంచెం కొంచెం వీడియో అయితే తీసాను అన్నమాట. ఇక్కడైతే లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టెర్రస్ పైకి అయితే వచ్చేసాము. పిల్లలు ఆడుకుంటా అని వచ్చారనమాట. ఇంక ఇంటి దగ్గర నేను వెళ్ళనీయను కదా పైకి. ఇక్కడ చూడండి ముగ్గు చాలా బాగుంది కదా, అక్క డైలీ వేస్తారన్నమాట ముగ్గులు, కలర్స్ కూడా వేశారు ఇంకా సంక్రాంతి కదా అని. ఇక్కడైతే ఇక పిల్లలు బాగా పైన బాగా ఆడుతున్నారు. అసలు కిందికి రమ్మంటే అస్సలు రావట్లేదు. సాంగ్స్ పెట్టుకొని ఇంటి పక్కన పిల్లలు కూడా వచ్చారనమాట. వాళ్ళు ఇంకా వాళ్ళతో వీళ్ళు ఇంకా డ్యాన్స్లు వేస్తూ ఉంటూ ఇంకా కైట్స్ ఎగరేస్తూ ఉన్నారు. ఈవినింగ్ టైంలో చాలా బాగుంది. ఇంకా పైన అయితే వెదర్ కూడా చాలా బాగుంది.
ఇంకా చలి కూడా ఎక్కువనే ఉంది. ఇంటి దగ్గర అసలు పైకి వెళ్ళాము కదా మేము, అందుకే వాళ్ళకి మంచిగా ఎక్స్పీరియన్స్ అవుతుంది. ఇంకా ఫ్లైట్స్ కూడా పైనుంచి కొంచెం దగ్గర నుంచే వెళ్ళాయన్నమాట ఇంతకుముందు. ఇక వాళ్ళైతే ఫుల్ కేకలు పెట్టారు. అంటే మన సైడ్ అక్కడ తక్కువ కదా, ఇక్కడ హైదరాబాద్లో చాలా కొంచెం కింది నుంచే పోతాయి కదా. ఇంకా వాళ్ళకైతే ఫుల్ హ్యాపీ అయింది, చాలా కేకలు పెట్టారన్నమాట. అసలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ ఇక్కడే ఉందాం మమ్మీ, ఇక్కడే ఉందాం మమ్మీ అని అంటున్నారు. మరి స్కూల్ ఎలా అని చెప్తే ఇంకా అందుకే ఒక టూ డేసే ఉన్నాము. ఇంకా మళ్ళీ స్కూల్ స్టార్ట్ కదా ఫిఫ్టీన్త్ నుండి, అందుకే ఒక టూ డేసే ఉండి వచ్చేసాం అన్నమాట. ఇక్కడైతే పైనుంచి ఇంకా కిందికి వచ్చేసరికి అక్కనైతే టీ పెట్టేశారు. మేము టీలో ఇంకా మురుకులు వేసుకొని తిందామని ఇక్కడ పెట్టుకున్నాము, అక్క నేను ఇద్దరము. చాలా బాగుంటుంది కదా, మీలో ఎంతమందికి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. అక్క వాళ్ళ ఇల్లు కూడా చాలా బాగుంది, మాకైతే చాలా బాగా నచ్చింది. అంటే ఫస్ట్ టైం అన్నమాట, ఇంతకుముందు వేరే అపార్ట్మెంట్లో ఉండేది, ఇప్పుడు ఇది న్యూ హౌస్ అన్నమాట. మేము ఫస్ట్ టైం రావడము, ఇంకా చాలా బాగుంది హౌస్ కూడా. అంటే పీస్ఫుల్గా ఉంది, మంచిగా మంచిగా రోడ్డుకి మంచిగా ఉంది. బాగా కట్టించుకున్నారన్నమాట అక్క వాళ్ళే. ఇంకా దగ్గరుండి ఇంటీరియర్ డిజైన్స్ అంతా అక్క వాళ్ళే పెట్టించుకున్నారన్నమాట. చాలా బాగుంది. అక్క వాళ్ళకి ఇద్దరు బాబులు, పాపలు లేరు, ఇద్దరు పెద్దవాళ్ళే. ఇంకా వాళ్ళు కూడా కాలేజ్కి వెళ్ళిపోతారు, అక్క ఒకరే ఉంటారు. చాలా పెద్దగానే ఉంది హౌస్ అయితే. అంటే వాళ్ళకి మంచిగా సరిపోతుంది నలుగురు కాబట్టి. ఆ అక్కనైతే ఇంకా నీట్గా ఉంచుకున్నది. ఇల్లు అయితే చాలా బాగుంది, పిల్లలకైతే బాగా నచ్చిందని చెప్పారు ఇల్లు. చూడండి ఇక్కడ ఎలా కూర్చున్నారో, మంచిగా కూర్చొని ఇంకా ఎంజాయ్ చేస్తున్నారు వాళ్ళైతే. మమతక్క అన్నం అని చెప్తే మంతికక్క మంతికక్క అని పిలుస్తుంది. అంటే సీఏ పుట్టినప్పటి నుండి ఫస్ట్ టైం అన్నమాట అక్క వాళ్ళ ఇంటికి రావడము, ఎప్పుడు రాలేదు. అంటే కొంచెం ముందే రమ్మన్నారు అక్క వాళ్ళు, హాలిడేస్ ఇచ్చిన వెంటనే. కానీ మేమే నెమ్మదిగా ఇంకా ప్లాన్ చేసుకొని వచ్చేసరికి హాలిడేస్ అయితే మొత్తం కంప్లీట్ అయ్యేసరికి వచ్చేసాము. ఇంకో టూ త్రీ డేస్ అయితే స్కూల్ స్టార్ట్ అవుతుంది అనగా వచ్చామన్నమాట. అందుకే మళ్ళీ హడావిడిలో వెళ్ళిపోయాం వెంటనే. ఒక టూ డేస్ ఉన్నాము అంతే. అంటే నైట్ వచ్చేసాం, మళ్ళీ మార్నింగ్ ఉన్నాము, మళ్ళీ నైట్ మళ్ళీ నెక్స్ట్ మార్నింగ్ నైట్ బయలుదేరి వచ్చేసామన్నమాట అక్కడ నుండి. ఇక్కడైతే నైట్ నిద్ర లేదు చాలా, ఇంకా సీయతో చాలా టైంపాస్ అయింది. సీయ అసలు పడుకోనియలేదు, అక్క వాళ్ళకి ఫుల్ టైంపాస్ అయింది. ఇంకా సీయతో చాలా నవ్వించింది, కామెడీ అసలు సీయతో. ఏదేదో మాట్లాడుకుంటూ ఇంకా మాటలు వినుకుంటూ అక్క వాళ్ళకి చాలా హ్యాపీగా అనిపించింది వాళ్ళకి కూడా. ఆడపిల్లలంటే అక్క వాళ్ళకి ఇష్టము, వాళ్ళకేమో ఆడపిల్లలు లేరు, మాకేమో అబ్బాయిలు లేరు, అలా ఉందన్నమాట. ఇక్కడ అన్నయ్య అయితే ఎత్తుకుంటున్నారు, అన్నయ్య దగ్గరికి మంచిగా వెళ్తుంది, అంటే మమతక్క వాళ్ళ హస్బెండ్.
మామ మామ అనుకుంటూ అసలు బాగా క్లోజ్ అవుతుంది. ఇంకా మమతక్క దగ్గర కన్నా సరిగ్గా ఎట్లా వెళ్ళట్లేదు కానీ అన్న దగ్గరికి అయితే బాగా వెళ్తుంది. చాలా కనెక్ట్ అయిపోయింది అన్నమాట సియ అయితే. ఇక్కడైతే సియకి ఇంకా పెరుగన్నం కలుపుతామని అన్నం అయితే వేసాను అన్నమాట. ఇంకా మేమైతే బిర్యానీ తినేసాము, చాలానే ఉంది బిర్యానీ ఆఫ్టర్నూన్ చేసిందే. ఇంకా దాంతోనే లంచ్ డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసాము. ఇక్కడైతే ఇంకా వాళ్ళ మామ కేక్ తీసుకొచ్చాడు అన్నమాట సియ కోసం.
అన్నయ్య అన్నావంటే ఎదురవన, అల్లుపై ఉన్నావంటే నిదరవన.
వాళ్ళ అన్నయ్య సియ కట్ చేస్తున్నారు కేక్. ఇంకా అందరు గ్యాంగ్ అంతా పడుకున్నారు, ఎవ్వరు లేరు. శాండీ సియ ఇద్దరే ఉన్నారు. అందుకే వాళ్ళ అన్నతో కేక్ కట్ చేసింది సియ అయితే. అంటే సియకే ఎక్కువ కనెక్ట్ అయిపోయారు అన్నమాట అన్న ఉన్న అక్క. చాలా బాగా నచ్చినాయి అంటే సియ మాటలు, అంటే ఫ్రీగా మంచిగా తొందరగా కలిసిపోతాయి కదా, వాళ్ళకి చాలా బాగా నచ్చింది. అంటే ధీరి వాళ్ళకంటే సియ మాటలే క్యూట్గా మంచిగా ఉంటాయి కదా, చాలా టైంపాస్ అయింది వాళ్ళకైతే. చిన్నపిల్లలు లేరు కాబట్టి ఇంక ఇద్దరు బాబులు పెద్దవాళ్ళే కదా, అందుకే అక్క వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఉన్నారు. సియా ఇంకా పిల్లల్ని చూసుకుంటే వాళ్ళకైతే చాలా ఎంజాయ్ చేశారు వాళ్ళైతే. ఇక్కడైతే అక్క కేక్ పెడుతున్నారు. మేము కూడా ఇంకా పడుకుందామని అందరం ఇంకా కిందనే అన్ని బెడ్షీట్స్ వేసుకున్నాం అన్నమాట. పిల్లలందరూ పైన బెడ్ పైన పడుకున్నారు, మేమైతే ఇంకా కింద పడుకుంటున్నాము. ఇక్కడైతే కేక్ అయితే తినేసింది సియా, ఫుల్ హ్యాపీగా ఉంది. ఇంకా వాళ్ళ మామకి కిస్ పెడుతుంది చూడండి. సో ఎందుకు మరి అంత అన్న దగ్గరికి బాగా వెళ్తుంది, అక్క దగ్గరికి అయితే వెళ్ళానని చెప్తుంది. అంటే తక్కువ, ఇంకా అన్నకే బాగా కనెక్ట్ అయిపోయింది. అన్న పాపం సియ కోసం నైట్ వెళ్ళి మరీ ఆమె కోసం కేక్ తీసుకొని వచ్చాడన్నమాట. ఆమెతో అంత బాగా నచ్చిందంటే సియ. ఇక్కడ మటన్ కర్రీ కూడా చేశారు అక్క. ఇక్కడ మార్నింగ్ లేవగానే సియ లిప్ బామ్ పెట్టుకుంటుంది. డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్ తీసుకొని దాన్ని లిప్ బామ్ లాగా రుద్దుకుంటుంది అనమాట. ఇక్కడ అక్క చూడండి మార్నింగ్ మేము లేసరికి ముగ్గు కూడా వేసి పెట్టారు, చాలా బాగుంది కదా, బాగా వేశారు సంక్రాంతి ముగ్గు అయితే. పిల్లలైతే ఇంకా మంచిగా ఆడుతున్నారు బయట, ఫుల్ అల్లరి చేస్తున్నారు. మేమున్న టూ డేస్ అసలు చాలా అల్లరి అల్లరి ఉంది. పక్కన వాళ్ళకి ఎంత డిస్టర్బ్ అయిందో మాకైతే తెలియదు కానీ చాలా అసలు కేకలు అరుపులు గోల గోల చేశారనమాట. ఇక్కడ సీఏ ఏడుస్తుంటే వాళ్ళ అక్క అయితే చూడండి ఎలా ఊరుకోబెడుతుందో. సీఏ అయితే సైలెంట్గా ఉండదు కదా, తెలుసు కదా, చాలా కేకలు అల్లరి బాగా చేస్తుంది. వాళ్ళ అక్క వాళ్ళతో అయితే చాలా గొడవ పడుతుంది అన్నమాట ప్రతి దానికి. ఎక్కువ వీళ్ళైతే బయట ఇంకా పైనే టైం స్పెండ్ చేస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా బాగా నచ్చింది వాళ్ళకి. చూడండి ఇక్కడైతే బయట నుండి హాల్ అన్నమాట. ఇక్కడ అక్క వాళ్ళ బాబునే సంతోష్, చిన్ననే పెద్దనే చూపిస్తాను. ఇక్కడ సంధ్యాకర్ అయితే ఉప్మా చేస్తున్నారు కిచెన్లో, జీడిపప్పు ఉప్మా చేస్తున్నారు అనమాట. ఇక్కడ అక్క వాళ్ళు రెడీ అవుతున్నారు. అంటే వాళ్ళ అక్క వాళ్ళ రిలేషన్స్ దగ్గర వాళ్ళే ఎవరో చనిపోయారంట. అందుకే ఇక్కడ మార్నింగే అక్క వాళ్ళు స్టార్ట్ అవుతున్నారు అనమాట. అందుకే ఇక్కడ సంధ్యాక ఉప్మా చేస్తుంది. ఉప్మా తినేసి ఇంకా అక్క వాళ్ళైతే వెళ్తారు. లంచ్ ఇంకా మేమే ప్రిపేర్ చేయాలి పిల్లల కోసం. ఇక్కడ అక్క వాళ్ళైతే రెడీ అయిపోయి ఇంకా ఉప్మా తినేసి వెళ్తున్నారు. అనుకోకుండా ఫోన్ వచ్చింది మార్నింగ్ లేవగానే, ఇక దగ్గర వాళ్ళు కదా తప్పకుండా వెళ్ళాలి కదా అన్నట్టు వెళ్తున్నారనమాట. అసలు ఉందామనే అనుకునే అక్క మంచిగా టైం స్పెండ్ చేయాలి వీళ్ళతో, మంచిగా ఆడుకోవాలంటే వీళ్ళతో ముచ్చట పెట్టాలని బాగుండేది పాపం. కానీ ఇంకా సడన్గా ఫోన్ వచ్చింది, ఇంకా వెళ్ళాలి కదా తప్పదు కదా అందుకే వెళ్తున్నారు. ఇక్కడ వీళ్ళైతే సియా మేము ఇక్కడే ఉంటాం ఇక్కడే ఉంటాం అని చెప్తుంది సియానైతే. అంత బాగా నచ్చింది ఇక్కడ అక్క వాళ్ళ ఇల్లు. ఇక్కడ నిల్చున్నాడు కదా ఆరెంజ్ టీ షర్ట్, ఆయన అయితే చిన్న బాబు, అక్క వాళ్ళ బాబు అన్నమాట. అక్క అయితే ఇక్కడ శారీ కట్టుకుంది కదా, చాలా బాగుంది కదా శారీ అయితే. అంటే సింపుల్గా లుక్ వైజ్ చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. శారీలో చాలా బాగుంటారు అక్క. అంటే మైపాల్ కలర్ అయితే రాలేదు, అక్క వైట్గానే ఉంటారన్నమాట. మైపాల్ ఇంకా బ్లాక్ ఉంటాడు కదా, మమతకైతే ఫుల్ కలర్ అనమాట. ఇక్కడ చూడండి వాళ్ళ అన్నయ్యకైతే చెల్లె వాళ్ళంటే చాలా ఇష్టము. అంటే అందరికీ ఒక్కడే కదా అన్నయ్య, చాలా కేర్గా చూసుకుంటాడు అసలు చెల్లె వాళ్ళనైతే. చెల్లె వాళ్ళంటే చాలా ఇష్టం శాండీకి. రియా అంటే ఇంకా చాలా ఇష్టము. సియతో కూడా గొడవ పడుతుంది ఇంకా శాండీతో. చాలా బాగా చూసుకుంటాడు, అమ్మలాగా చూసుకుంటాడు ఇంకా నన్ను శాండ్ అన్న అని చెప్తుంది సియా. మంచిగా ఎత్తుకుంటాడు, మంచిగా ఆడిపిస్తాడు. జెస్సీ కూడా బాగా ఆడిపిస్తుంది పిల్లల్ని. ఇక్కడ అక్క వాళ్ళు అయితే స్టార్ట్ అవుతున్నారు. వచ్చేసరికి ఇంకా ఈవినింగ్ అవుతుంది టైము. అంటే లాంగ్ జర్నీ కదా, ఊర్లోకి వెళ్తున్నారు అన్నమాట. మా ఊరు ఇప్పుడు మా ఇటు సైడ్ కాజీపేటకే వెళ్తున్నారన్నమాట. అందుకే లేట్ అవుతుంది అక్క వాళ్ళు వచ్చేసరికి. మేము కూడా ఈరోజే స్టార్ట్ అవ్వాలి. అసలు అక్క వాళ్ళు వెళ్ళకుంటే మేము ఆఫ్టర్నూన్ ఈవినింగ్ వరకు వెళ్ళే వాళ్ళము. అక్క వాళ్ళు వచ్చే వరకు ఉన్నామన్నమాట. ఉండి ఇంకా నెమ్మదిగానే స్టార్ట్ అయ్యాము. ఇక్కడైతే ఇంకా పిల్లలు ఆడుకుంటున్నారు. మేమైతే లంచ్ స్టార్ట్ చేసాము. ఉప్మా తినేసాము కదా, ఇంకా లంచ్ కోసం అయితే నేను పన్నీర్ కర్రీ చేస్తున్నాను. ఇక్కడ పన్నీరును చపాతీ చేయమని చెప్పారు, ఇంకా చపాతీ చేస్తున్నాము. అక్కనైతే ఇక్కడ పిల్లలకి హ్యాపీ ఫీజ్ వేసిస్తుంది. ఇక్కడ పన్నీర్ అయితే నేను ఫ్రై చేస్తున్నాను. తొందరగానే అయిపోతుంది కదా పన్నీరు, గ్రేవీ పెట్టడమే కదా, చాలా ఈజీగానే అయిపోయింది. అక్క ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారో రండి అంటే నేను వచ్చి ఇక్కడ వీడియో తీస్తున్నాను అనమాట. చూడండి వీళ్ళు ఇక్కడ
అద్భుతం, ఫంటాస్టిక్.
ఇలా ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళైతే మంచిగా బయట కూర్చొని. మేము ఇంకా అక్క వీళ్ళకి స్నానాలు చేపిస్తా అని చెప్పారు. వీళ్ళకి అందరికీ స్నానాలు చేపించింది అన్నమాట అక్క. నేనైతే ఇంకా వంట కంప్లీట్ చేశాను. పన్నీర్ కర్రీ చేసి ఇంకా చపాతీ వేసేసాను అన్నమాట. అక్క లేరు కదా, ఇంకా మేమే వంట చేసుకున్నాము. అక్క ఉంటే అక్క వంట చేసేది, కానీ అక్క వెళ్ళిపోయారు కాబట్టి మేమే చేసామన్నమాట. ఇక సియ అయితే ఇంకా మంచిగా వాళ్ళ పెద్ద మమ్మీతో బాగా ఆడుతుంది. నేను లంచ్ ప్రిపేర్ చేసేలోపు పిల్లలకైతే అక్క స్నానాలు చేపిస్తా అని చెప్పారు. ఇక్కడైతే నేను గ్రేవీ పెట్టేశాను. పన్నీర్ ఇంకా అందరు ఆల్మోస్ట్ ఒకలానే చేస్తారు కదా, మళ్ళీ వీడియో చేయడానికి కూడా అసలు సెల్ సరిగా లేదు. నేను అక్క తీసుకొని వీడియో తీసాను అన్నమాట. సంధ్యకి వీడియో సెల్ తీసుకున్నాను, అందుకే ఇది కొంచెం అక్కడక్కడ తీసాను, లేకపోతే ఇది కూడా అసలు వీడియో తీయకపోయేదాన్ని. చాలా బాగా వచ్చింది కదా పన్నీర్ కర్రీ అయితే. గ్రేవీ ఎక్కువనే పెట్టాను, ఇంకా అందరికి సరిపోవాలి కదా అని. చపాతీ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ పిండి అయితే కలిపి పెట్టాను కదా, చపాతీ చేస్తే ఒక పని అయిపోతుంది. ఇంకా లంచ్ అయితే ఇదే అన్నమాట. అంటే కొన్ని రైస్ కూడా పెట్టాము, రైస్ ఇంకా చపాతీ పన్నీర్ కర్రీ లంచ్. నేను చపాతీ చేస్తూ వేడివేడిగా కాలు కాలుస్తుంటే ఇంకా పిల్లలైతే తినేశారు. ఇక్కడ చూడండి ఎనోస్, సంతోష్ ఇంకా శాండీ ముగ్గురు కూర్చొని తింటున్నారు. అక్క వాళ్ళ బాబు, చిన్న బాబు, పెద్ద బాబు అన్నమాట. లంచ్ అయితే కంప్లీట్ చేసేసాము. మేము అయితే చపాతీ తిన్నాము, ఇంకా రైస్ తినలేదు. టైం కూడా కొంచెం ఎక్కువ అయిపోయింది, అందుకే అన్నం తినాలనిపించలేదు, చపాతీ తినేసామన్నమాట. చాలా బాగుంటుంది కదా చపాతీలోకి. ఇంకా పన్నీర్ కర్రీ అయితే చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. పిల్లలు కూడా మంచిగా ఇష్టంగా తిన్నారు పన్నీర్ కర్రీ. ఇక లంచ్ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత వీళ్ళైతే మంచిగా ఆడుకుంటూ ఎనోస్తో సంతోష్తో చాలా ఫ్రీ అయిపోయారు. మంచిగా ముచ్చట పెడుతున్నారు అనమాట. బావలు కదా, ఇంకా పెద్ద బావ చిన్న బావ అనుకుంటూ మంచిగా టైంపాస్ చేశారనమాట వాళ్ళతో. ఇక్కడైతే పిల్లలు కూడా చపాతీ తినేశారు. మేము డిన్నర్ కోసం అని ఎగ్ పులుసు కూడా చేసి పెట్టాము అక్క వాళ్ళు వచ్చేసరికి. ఎగ్ ఇంకా అందరికి ఎగ్స్ బాయిల్ చేసి పులుసు అయితే పెట్టామన్నమాట, అందరికి సరిపోయేలా చేసాము. ఇక్కడైతే పిల్లలు ఇంకా బెడ్రూమ్లో మంచి ప్రొజెక్టర్ పెట్టుకొని ఇక్కడ హర్రర్ మూవీ చూస్తున్నారు. చాలా కేకలు పెడుతున్నారు అసలు మూవీ చూడమేమో కానీ, అంటే లైట్స్ అన్ని ఆఫ్ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తున్నారు. చూడండి ఇలా అయితే పెట్టుకున్నారన్నమాట. సంతోష్ ఎనోజ్ వాళ్ళు పెట్టారనమాట. ఇంకా వాళ్ళకైతే బాగా నచ్చింది, ఎప్పుడు చూడలే కదా అట్లా ఫుల్ ఎంజాయ్ చేశారు వీళ్ళైతే. ఇక్కడ డిన్నర్ కూడా మేము చేసేస్తున్నాము, పిల్లలకి వేసి ఇచ్చాము, మాకే పెట్టేయని చెప్తే ఇంకా పిల్లలకైతే పెట్టిచ్చేసామన్నమాట.
అంటే గ్రేవీ లేకుండా ఒకటి బాయిల్ ఎగ్ కలుపుకొని తింటున్నారు. అంటే పులుసు కొంచెం కారం ఉంటుంది అని అంటారు కదా వాళ్ళు, అందుకే ఎక్కువ కర్రీ అయితే వేయలేదు. ఇక్కడైతే మేము తినేసి ఇంకా స్టార్ట్ అయిపోదామని అయితే రెడీ అవుతున్నాము. అక్క వాళ్ళు కూడా వచ్చేసారు, ఆల్రెడీ స్నానానికి వెళ్ళారు అక్క వాళ్ళు. అక్క వాళ్ళు వచ్చేసరికి అయితే మేమైతే డిన్నర్ కంప్లీట్ చేస్తున్నాం అన్నమాట. ఎయిట్కి వచ్చారు అక్క వాళ్ళు అయితే. నైట్ అయిపోయింది, ఎయిట్ థర్టీకి మేము అలా తిన్నామన్నమాట. చాలా లేట్ అయిపోయింది, ఇంకా ఎలాగో లేట్ అయింది కదా అని ఇక నెమ్మదిగానే స్టార్ట్ అయ్యామన్నమాట. నైన్ థర్టీకి అలా స్టార్ట్ అయ్యాము. తినేసి ఇంకా మైపాలు వాళ్ళని తీసుకొని వచ్చాడు అక్క వాళ్ళని. అంటే మమ్మల్ని డ్రాప్ చేసి మార్నింగ్ వెళ్ళిపోయాడు అనమాట. వెళ్ళిపోయి మళ్ళీ అక్క వాళ్ళను తీసుకొని వచ్చాడు మళ్ళీ రిటర్న్లో. సంక్రాంతి హాలిడేస్ అయితే ఇలా గడిచిపోయాయి, చాలా ఎంజాయ్ చేసాము. పిల్లలైతే మంచిగా అసలు బాగా నచ్చిందంట వీళ్ళకి, ఇక్కడే ఉందామని అడుగుతున్నారు వాళ్ళైతే. ఇంకా స్కూల్ పోతుంది కదా, హాలిడేస్ కూడా అయిపోయినాయి కదా అన్నట్టు మేము వచ్చేసామన్నమాట. హాలిడేస్ ఒక వన్ వీక్ ఇచ్చారు కానీ మేము ముందే వెళ్ళలేదు. ఒక టూ డేస్ అయితే స్కూల్ స్టార్ట్ అవుతుంది అనగా వెళ్ళామన్నమాట. ఇంకా వెళ్ళాలి ఇక తప్పదు అని నైట్ అయితే వచ్చేసాము. మళ్ళీ మార్నింగ్ స్కూల్ ఉంటుంది కదా అని ఇంక నైటే బయలుదేరామన్నమాట. ఇలా అందరం కలిసి మంచి ఇలా Celebrate చేసుకుంటే చాలా బాగుంటుంది కదా, ఫ్యామిలీ అందరం కలిసి. పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఎక్కువ మేము అక్కడక్కడే వెళ్తాం కదా అక్క వాళ్ళ ఇంటికి, అంతే. ఇంకా నేను ఎక్కడికి వెళ్ళను. పిల్లలకు కూడా చూపించినట్టు ఉంటుంది కదా అక్క వాళ్ళని, ఇంకా అక్క వాళ్ళ ఇల్లు చూసినట్టు ఉంటుంది కదా అని ఇంకా అందరం అయితే వచ్చేసాము. అందరం అయితే ఇలా కూర్చొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసేసి ఇంకా అక్క వాళ్ళు కూడా ఫ్రెష్ అయిపోయారు. మేమైతే కొద్దిసేపు కూర్చొని మాట్లాడుకున్నాము అందరము. రెడీ అయ్యి ఇంకా స్టార్ట్ అయ్యే టైంకి ఇలా కూర్చున్నాం అన్నమాట. సీ అయితే మార్నింగ్ నుంచి మంచిగా ఆడుకుంది. అక్క వాళ్ళు వచ్చే టైంకి పాపం పడు పడుకుంది, అసలు లేవలేదు. లేపితే ఇంకా కేకలు పెడుతుంది. సరేలే అని పడుకొని అని పడుకోబెట్టాము. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇక్కడైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంకా బయటకు వచ్చేసాము. అప్పటికే లేట్ అయిపోయింది, నైన్ థర్టీ అలా అవుతుంది టైము. వాళ్ళైతే అసలు రామంటున్నారు, సమ్మర్ హాలిడేస్కి వస్తు తీసుకొచ్చుకుంటలే నేను పిల్లల్ని అని చెప్తున్నారు అనమాట అక్క. ఇంత నైట్ ఎందుకులే ఉండండి, మార్నింగ్ లేచి వెళ్ళిపోతారంటే మేమే బలవంతంగా వచ్చేసాం అన్నమాట. నైట్ ఇంత పిల్లల్ని తీసుకొని అంత టైర్డ్ అయిపోయే అవసరం లేదు కదా, మార్నింగ్ లేచి వెళ్ళొచ్చు కదా అంటే ఇంకా స్కూల్ ఉంది కదా అని వచ్చేసామన్నమాట. అసలు ఎనర్జీ సంతోష్కి అయితే చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళైతే, ఎందుకంటే ఇంట్లో ఇద్దరే కదా, అసలు ఎక్కడికి వెళ్ళరు, ఫ్రెండ్స్ అలా అసలు అలవాట్లేదంట వాళ్ళకి. ఇంట్లోనే ఇంకా వాళ్ళ స్టడీ వాళ్ళ వర్క్ అంతా చూసుకుంటూ ఉంటారనమాట.
చాలా బాగుంది అక్క వాళ్ళ ఇల్లు అయితే, చాలా పీస్ఫుల్గా మంచిగా ఉంది. మళ్ళీ వీళ్ళనైతే రమ్మని చెప్తున్నాను నేను, సంతోష్ ఎనోజ్. చూడండి ఇక్కడైతే ఎనోజ్ పెద్ద బాబు, సంతోష్ చిన్న బాబు అన్నమాట. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. నేను క్లారిటీగా తీయలేకపోయాను వీడియో, చెప్పాను కదా నా సెల్ ప్రాబ్లం అని. మీరు మాత్రం ఇక్కడ కంపల్సరీ కామెంట్ అయితే చేయండి. నా ఫోన్ అయితే ఒక ట్వంటీ డేస్ పక్కన పడేసాను అన్నమాట. అంటే పాడైపోయింది అనుకున్నా, మళ్ళీ దానికదే ఆన్ అయింది. చాలా హ్యాపీగా అనిపించింది. అంటే ఏం రిపేర్ చేయించలేదు, చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. బాయ్.